3 కంప్యూటర్లు ఇచ్చారు. అంతకుముందు భాస్కర్ రామ్ గారు ఇచ్చిన కంప్యూటర్లు ఉన్నాయి, అవి ఇవి కలిపి వాడేసాం. తర్వాత మిగిలి ఇప్పుడు వాడుతున్నవి ఈ మహేష్ ఇచ్చిన 3, మిగిలిన పాతవి 3, ఈ 6 కంప్యూటర్లు.
సార్ ఇప్పుడు మీరు ఒక 50 లక్షల పేజీలు స్కానింగ్ చేయించారు, ఎడిటింగ్ చేయించారు. అంటే ఎడిటింగ్ అంటే ఉన్నది అందులో డిజిటలైజ్ చేయించారు.
డిజిటలైజ్
అందులో ఉన్న పదాలు కొన్ని అంటే కొన్ని ముట్టుకుంటే పుస్తకం పౌడర్ అయిపోతుందా అని చాలా రిస్క్ చేసి, రిస్క్ ప్లస్ ఇంట్రెస్ట్ ఎలాగొచ్చింది మీరు చూస్తే లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మీది. అసలు మీరు ఒక యజ్ఞం కింద భావించాలి అది. ఒక ఎంచేతంటే ఒక రాజమండ్రి చరిత్రని భావి తరాలకి అంటే 100 ఏళ్ళు 150 ఏళ్ళు చరిత్ర పైన్ని మళ్ళీ ఒక 500
అదే తీసుకుని నేను 1771వ సంవత్సరం నుంచి ఉన్నాయి పుస్తకాలు.
అదే 1771 నుంచి మీ దగ్గర ఉన్నాయన్నారు. మళ్ళీ ఇంకో ఒక 1000 ఏళ్ళ దాకా చూసుకోక్కర్లేకుండా మీరు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది?
చూసుకోక్కర్లేదు, చూసుకోక్కర్లేదు. పాత పుస్తకాలతో అక్కడ పరిచయం ఉంది కదా నాకు, దిక్సూచన ద్వారా.
మీరు ఇంత బడ్జెట్ పెట్టుకున్నారు, మీకు అసలు అంటే మీకు జీతమే ఆధారం.
అది పెన్షన్ అంటే ఒకటి
అంటే అప్పుల్లో ఒక్క నిమిషం, అప్పుల్లో బతకలేక బడి పంతులు అనేవారు. మీకు పైన వచ్చేదే ఉండదు, స్థిరాస్తులు లేవు. మీరు ఇంత నెత్తి మీద పెట్టుకుని, భుజాల మీద కూడా కాదు నెత్తి మీద పెట్టుకొని, అంటే ఈ రోజున 5 6 ఉన్నాయి కదా అలాంటి లైబ్రరీ, జోన్ కోటి కదా,
మొత్తం 4 ఉన్నాయి.
4 లైబ్రరీలో ఫస్ట్
ఇదే
ఆంధ్రాలో మందే కదా ఫేమస్.
ఆంధ్ర ఉభయ రాష్ట్రాల్లోనూ ఓల్డెస్ట్ లైబ్రరీలో ఇది ఒకటి
ఇదొకటి. అంటే మోడలింగ్ చేసింది కూడా మీదే కదా.
పక్కా.
ఇది
ఎక్కడ ఎక్కడ డిజిటలైజ్ లేదు
ఇప్పుడు దాకా లేదు, ఆ టెక్నాలజీ లేదు, ఆ స్ట్రక్చర్ లేదు, ఆలోచన లేదు.
లేదు.
ఎందుకు వచ్చింది
తిరుపతి వాళ్ళు అంటే చెప్తున్నా కదా, ఆ పుస్తకం కాపాడాలి అంటే డిజిటలైజ్
అంటే మీకు భయం ఏం లేదా? ఇంట్లో వాళ్ళు భయం పెట్టలేదా? నువ్వేంటి ఇంత
లేదు. మా పిల్లల్ని మొట్టమొదటి అడిగాను, ఇలా
ఇప్పుడు మేడం గారైనా పిల్లల్ని ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు అని ఆ ఇంట్లో ఏదో ఒక అనాలి కదా.
లేదు అడిగాను, అదే
ఎంత లక్షలు ఇప్పుడు ఊరికనే మీరంటే ఊరికనే చేస్తారు, అక్కడ వచ్చిన స్టాఫ్ ఊరికనే చేయరు. అంటే ఈ పుస్తకం పట్టుకోవాలంటే భయం వేస్తుంది. తాళపత్ర గ్రంథాలు కూడా ఉండి అని నాకు తెలుసు.
ఉన్నాయి.
ఈరోజు గౌతమి గ్రంథాలయం ఉందంటే నారాయణరావు గారి వల్లనే నాకు తెలుసు. కానీ ప్రజలు కొంతమంది తెలియట్లే. దానికోసం మీకు పదాభివందనం చేయాలి తప్ప ప్రజలు ఇంకో 1000 ఏళ్ళ చరిత్రకి మీరు శ్రీకారం చుట్టారు.
అనుమానం ఏమీ లేదు, అది నిలబడుతుంది. సరే, మా పిల్లలు కూడా నాకు సహకరించారు. ఏమిటంటే ఇలాగా నా పెన్షన్ డబ్బులు ఇలా ఖర్చు పెట్టదలుచుకున్నాను అంటే మీ ఇష్టం అన్నారు.
సార్ గిన్నీస్ బుక్ వాళ్ళు ఎవరు రాలేదా? అంటే 50 లక్షల పేజీలు ఇన్ని సంవత్సరాలు మీరు ఇంత కష్టపడి ఇంత చరిత్ర అంటే లిమ్కా బుక్ వాళ్ళు కానీ, గిన్నీస్ బుక్ వాళ్ళు కానీ, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎందుకు గుర్తించలేకపోతుంది?
వాళ్ళకి అంత ఆసక్తి ఉండదు. మనం అంటే చెప్పుకోవడానికి నేను చెప్పుకుని ఎక్కువగా వచ్చిన చిక్కది ఒకటి
ఇప్పుడు లైబ్రరీ వ్యవస్థ అనేది కూడా క్లోజ్ చేసేస్తున్నారు కదా చాలా మటుకు, స్టాఫ్ని వేయట్లేదు.
వేయట్లేదు.
ఇప్పుడు ఇదివరకు నా చిన్నప్పుడు 74 బ్రాంచీలు ఎన్నో మామూలు జిల్లా గ్రంథాలయ సంస్థ ఉండి, ఇప్పుడు 30, 20 బతుకున్న చావు బతుకుల మధ్య ఉన్న అది కూడా స్టాఫ్ లేదు, ఇది లేదు, లైబ్రరీ వ్యవస్థ లేదు.
అవునండి.
కానీ ఈ రోజున మీ దగ్గరికి 100 మంది, 200 మంది పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి పిల్లలు చదువుకుంటాం.
500-600 మంది వస్తున్నారు.
చెప్పండి, 500-600 మంది మీ దగ్గరకు వచ్చి చదువుతున్నారంటే అదొక కాలేజీ కింద చేస్తారు మీరు.
అదే 500-600 మంది పిల్లలు, పైగా ఎక్కడ శ్రీకాకుళం ప్రాంతం మూల ప్రాంతం నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు.
ఉత్తరాంధ్ర
ఉత్తరాంధ్ర ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారు. ఇవన్నీ పురంధేశ్వరి గారు చూశారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు చూశారు, ఆ పిల్లల్ని ఇంటర్వ్యూ చేశారు.
పురంధేశ్వరి గారిని మేమే తీసుకొచ్చానండి. ఆ రోజు నేనే వచ్చాను, నేనున్నాను
ఆ రోజు నేను ఊళ్ళో లేను.
తెలుసు.
సరే, ఇవి జరుగుతున్నాయి. వీటిని ఏంటంటే
ఎన్నికల్లో భాగంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము అనుశ్రీ సత్యనారాయణ, వాసు, మన ఆదిరెడ్డి వాసు గారు, పురంధేశ్వరి గారు మేము అందరం వచ్చాము. మేము ఎన్నికలు అయిపోయాక
ఆ వేళ ఏమైందంటే నేను
ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర, ఉన్న వీడియోస్ ఉన్నాయి నా దగ్గర ఉంది ఇప్పటికీ.
మా
నేను పెట్టాను, యూట్యూబ్లో పెట్టాను.
ఏదో కెలామిటీ రావడంతో ఇంట్లో నేను ఇంకా అక్కడికి రాను.
సరే, అది ఇంట్లో మీ ఇంట్లో అంత ఇంత బడ్జెట్ అని ఏం అనలేదా దాని గురించి చెప్పండి.
నేను బడ్జెట్ అన్నా మీ ఇష్టం అన్నారు వాళ్ళు ఇద్దరు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు నాకు, మా అమ్మాయి అబ్బాయి కూడాను. మీ డబ్బులు మీ ఇష్టం, మీరు ఎలా చేసుకున్నా పర్వాలేదన్నారు. అయిపోయింది. అయిన తర్వాత ఏం జరిగింది, ఇంత మంచి బిల్డింగ్ కట్టిన తర్వాత సరస్వతి విగ్రహం పెట్టాలన్న ఆలోచనతో అసలు ఆకుల సత్యనారాయణ గారు ఉన్న టైంలోనే తిరిగాం. 3 సంవత్సరాలు తిరిగితే ఇప్పుడు ఉన్నటువంటి విగ్రహం దొరికింది. అది రాజస్థాన్ నుంచి తెప్పించాను. దాన్ని అలా కట్టి పూర్తి రూపు తీసుకురావడానికి 2 లక్షలు అయింది. ఈ 2 లక్షలు అయితే నేను ప్రిపేర్ అయ్యే అనుకున్నాను. మా అబ్బాయి ఏం చేశాడంటే, మీరు పెట్టడం కాదండి నేను ఇస్తానని చెప్పి 2 లక్షలు మా అబ్బాయి ఇచ్చాడు. అంచేత సరస్వతి విగ్రహం ఏర్పడింది అక్కడ. అంత సెంటర్లో అలా ఏర్పడి.